నువ్వు ఇటు తిరుగు.
స్టార్ట్ చేద్దామా?
ఇటు ఒక లైన్ అయి.
దక్షిణ బాలేరా?
లోన కూర్చొని
ఎందుకు?
కూర్చో కూర్చో అట్లా.
Praise Lord, hallelujah, praise Lord. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. కూడి వచ్చిన అందరూ కూడా తల వంచి మోకరించి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. అందరూ కూడా తల వంచి మోకరించి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. Praise Lord, hallelujah, hallelujah. ఈ కృతజ్ఞత కూడికలో దేవుడు తోడుగా ఉండి ఘనముగా మహిమకరముగా దేవుడు జరిగించినట్లుగా దేవుని స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనేకులు ఆకర్షించబడినట్లుగా ఈ కుటుంబము ఈ రాత్రి గొప్ప సాక్షిగా వాడబడినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పాటలు పాడే బిడ్డలను, సంగీతం వాయించే బిడ్డలను, వాక్యం చదివే బిడ్డలను, పాటలు పాడే బిడ్డలను, వాక్యం చెప్పే బిడ్డలను దేవుడు అభిషేకించి వాడుకున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రాత్రి దేవుడు ఆత్మ కార్యములు, నూతన కార్యములు, బలమైన కార్యములు దేవుడు జరిగించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ కూడిక ద్వారా దేవుడు అనేకులు మేలు పొందుకున్నట్లుగా, అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు దేవుడు జరిగించినట్లుగా, ప్రతి ఒక్కరు దేవుని స్వరమే విన్నట్లుగా, ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యము చేత, ఆత్మ చేత, అభిషేకము చేత హృదయములు నింపబడినట్లుగా, ఈ కుటుంబానికి విడుదల విమోచన కలుగునట్లుగా, ప్రతి బంధకాలు, ప్రతి సంఖ్యలు తెంచబడినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో ఈ కృతజ్ఞత కూడికలు మీరు తోడుగా ఉండండి. రడబంగు మరియమ్మ గారిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రడబంగు నాగులు గారిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రడబంగు రమేష్ కొరకు స్తోత్రము నాయన. రడబంగు మేరీ కొరకు స్తోత్రము నాయన. స్తోత్రము తండ్రి. దీవించండి, మీరు ఆశీర్వదించండి ఆయన. ప్రభా, మీరు చేసిన మేలు కొరకు స్తోత్రము నాయన. మీరు ఇచ్చిన చదువుల కొరకు స్తోత్రము నాయన. మీరు ఇచ్చిన ఉద్యోగాల కొరకు స్తోత్రము నాయన. బలపరచండి, కాపాడండి ప్రభా, ఆశీర్వదించండి ఆయన. పాటల్లో, ప్రార్థనలో, వాక్యములో, సంగీతములో తోడుగా ఉన్నాను ఆయన. ఈ రాత్రి ప్రభా అయ్యా కుటుంబము నాయన గొప్ప సాక్షిగా వాడబడును గాక, బిడ్డలు వాడబడుదురు గాక. ఆత్మతో జ్ఞానముతో నింపండి ఆయన. ఓ ప్రభా అయ్యా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో దేన్ని మరువద్దన్నావు నాయన. ప్రభా, ఏ మర్చిపోకుండా ఈ రాత్రి కుటుంబస్తులు గొప్ప సాక్ష్యం చెబుదురుగాక. వీళ్ళ సాక్ష్యం చెబుతుండగా ప్రతి హృదయం కదిలించబడునుగాక, తెరవబడునుగాక. ప్రభు సహాయం దయచేయమని, నాతో మాతో అందరితో మాట్లాడమని నడిపించిన బిడ్డ కొరకు స్తోత్రం. రావాల్సిన ప్రతి బిడ్డ నడిపించండి, ఆకర్షించి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. పాటలు పాడి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. తగ్గించుకో, తగ్గించుకో.
Hallelujah, praise the Lord. Hallelujah. పాటలు పాడుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధన, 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 నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, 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 ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును.
ఆరాధన, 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 నీ మేలులకై ఆరాధన, నీ జాలికై ఆరాధన, నీ ప్రేమకై ఆరాధన, నీ జాలికై ఆరాధన, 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 ఆరాధన. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యతను అనుభవించినావు. ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యతను అనుభవించినావు. హెచ్చించి ఘనపరిచిన నిర్మలాత్ముడా, పూర్ణాత్మ మనసుతో కొనియాడెదను. హెచ్చించి ఘనపరిచిన నిర్మలాత్ముడా, పూర్ణాత్మ మనసుతో. ఆరాధన, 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 నీ కృప కొరకై ఆరాధన, నీ స్థితి కొరకై ఆరాధన, నీ కృప కొరకై ఆరాధన, నీ స్థితి కొరకై ఆరాధన, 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 ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధన, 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 నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ ప్రేమకై ఆరాధన, నీ జాలికై ఆరాధన, నీ కృప కొరకై ఆరాధన, నీ కరుణకై ఆరాధన, నీ ప్రేమకై ఆరాధన, నీ జాలికై ఆరాధన, నీ కృప కొరకై ఆరాధన, నీ ప్రేమకై ఆరాధన, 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 ఆరాధన. హల్లెలూయా.
హల్లెలూయా.
Praise the Lord.